హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to B J R farms అండి. ఈరోజు మనకి వీడియోలో కనిపిస్తున్నటువంటి పట్టాలు చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ టెన్ మంత్స్ బిలో అండి, అంటే ఎనిమిది నెలల వయసు అయితే ఉంటుందండి వీటికి. ఇవి చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి క్వాలిటీ. ఇవి ప్యూర్ భీమవరం మెట్టవాటంకి చెందినవండి. మన ఛానల్లో పెట్టేటివన్నీ కూడా మ్యాక్సిమం మెట్టవాటం ఉంటాయి, చూడవచ్చు. చాలా మంచి క్వాలిటీ అండి. ఈ రెండు పట్టాలు కూడా ఎనిమిది నెలల వయసు ఉంటుందండి. చాలా మంచి క్వాలిటీలు చూడండి. వీటి కాస్ట్ విషయానికి వస్తే ఒక్కోటి పదివేల రూపాయలుగా చెప్పడం జరుగుతుందండి. మనకి ఇవి ఓనర్ అయితే మనకి విఎం బంజర్ అండి, వయా భద్రాచలం, విజయవాడ నుండి విజయవాడ నుండి భద్రాచలం వెళ్ళే రూట్లో మనకి విఎం బంజర్ ఉంటుందండి. అక్కడ అయితే మనకి ఓనర్ దగ్గర ఉన్నాయండి ఇవి, చూడవచ్చు. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఈ రసంగి, డేగ ఈ రెండు కూడా పది నుంచి పదకొండు నెలల వయసు ఉంటుందండి. టెన్ మంత్స్ ఇంచుమించు ఉంటుందండి. చూడవచ్చు, మంచి క్వాలిటీలు మెట్టవాటాలు. ఇవి ఒక్కోటి పదిహేను వేల రూపాయలుగా చెప్పడం జరిగింది అన్నగారు. ఇవి క్వాలిటీ కనుక నచ్చితే ఎవరైనా ఉంటే టైటిల్లో ఈ కోళ్ళ యొక్క ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుందండి. ఇవి ఒక్కోటి పదిహేను వేల రూపాయలుగా చెప్పడం జరిగిందండి. నెక్స్ట్ మనకి గాబులో కనిపిస్తున్నటువంటి రసంగి ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఇది గాబులో కనిపిస్తున్నటువంటి రసంగి. ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ అండి, వన్ ఇయర్ అబవ్. ఇదైతే మనకి చాలా రెడీగా ఉందండి, తయారీలో కూడా ఉంది. దీన్ని అన్నగారు పదిహేను వేల రూపాయలుగా కాస్ట్ చెప్పడం జరిగింది. చాలా మంచి క్వాలిటీలు, రిచ్ వాటర్లు, మెట్ట వాటర్లు, చాలా పెద్ద రేంజ్లో వేసుకునేటటువంటివండి ఇవి. చూడండి, మళ్ళీ కూడా మీకు వీడియో స్క్రోల్ చేయడం జరుగుతుంది. ఈ రెండు పట్టాలు డేగా మరియు రసంగి, ఈ రెండు ఒక్కోటి పదిహేను వేల రూపాయలుగా చెప్పడం జరుగుతుందండి. సుమారు పది నెలల వయసు ఉంటుంది వీటికి, చూడొచ్చు. నెక్స్ట్ మనకి గాబులో కనిపిస్తున్నటువంటి రసంగి పుంజు కూడా one and half year, one one year above ఉంటుందండి. దానిని ఆయన పదిహేను వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. చూడండి, గాబులో కనిపిస్తుంది. చాలా మంచి బ్రీడింగ్ క్వాలిటీ అండి. మనం ఏ విధంగానే యూజ్ చేసుకోవచ్చు. బ్రీడింగ్ క్వాలిటీ లేదా సంక్రాంతికి వేసుకోవాలన్నా మనకి బాగుంటుందండి. రిచ్ వాటం కలిగి మంచి చాలా పెద్ద రేంజ్లో వేసుకునేటటువంటి బారుడు. బ్రీడింగ్ క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇలాగే ఆ అన్నగారి దగ్గర కొన్ని ఉన్నాయండి. ఇంకా ఒక బ్రీడర్ అయితే ఉంది, నెక్స్ట్ వీడియోలో మనకు కనిపిస్తుంది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, అన్నగారి దగ్గర ఉండే ఇంకొక మంచి బ్రీడర్ అండి ఇది. వాళ్ళ లైన్లో ఉండేటువంటి మంచి బ్రీడరు కోడి డేగ. ఈ కోడి డేగకి నెక్స్ట్ ఈ సేతువ, డేగ, కాకి వీటికి వచ్చినటువంటి పిల్లలు కూడా మనకి రెండు నుండి మూడు నెలల వయసు ఉండే పిల్లలు ఉన్నాయండి. వీడియోలో నెక్స్ట్ మీకు స్క్రోల్ చేయడం జరుగుతుంది, చూడండి. చాలా మంచి పిల్లలు అవి కూడా. వాటిని వీటి నుండి వచ్చిన అవుట్పుట్ అనమాట. అవి కూడా సేల్ పర్పస్ పెట్టారు. కోడి డేగ చూడండి, ఇరవై మూడు సైజు వచ్చి ఫైవ్ పాయింట్ ఫైవ్ కేజీస్ వరకు ఉండి మంచి టూ టైమ్స్ విన్నర్ అని కూడా చెప్పారు. మనకి ఇందాక గాబులో చూపించినటువంటి రసంగి బ్రీడర్ కూడా వన్ టైమ్స్ విన్నర్ అని చెప్పారండి. సో ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు టైటిల్లో నెంబర్ ఇస్తాను, ఆయన కాంటాక్ట్ అయ్యి మీరు తీసుకోవచ్చు. ఈ ఈ ఈ చెప్పినటువంటి రేట్లన్నీ కూడా ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, కొంతపాటి కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానన్నారు. అండ్ ఫామ్ దగ్గరికి వచ్చి ట్రాన్స్పోర్టేషన్ కాకుండా ఫామ్ దగ్గరికి వచ్చి తీసుకునే వాళ్ళకి ఇంకా తక్కువ తక్కువలో రీజనబుల్ ప్రైస్లో ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. సో ఆయన నెంబర్ అయితే పెట్టడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఇందాక మనం చెప్పుకున్నాం కదండి కోడి డేగ, వాటితో పాటు ఈ పింగళ వీటికి వచ్చినటువంటి మల్టీ కలర్స్ వచ్చాయి చూడండి అన్నీ. ఎందుకంటే పెట్టలు నాలుగైదు కలర్స్ ఉండటం వల్ల పిల్లలు గుడ్లన్నీ కూడా అన్నీ కలిపేసి మనకి పొదిగించి పిల్లలు చేయడం జరుగుతుంది కాబట్టి ఫామ్లో అన్ని రకాల పిల్లలను కూడా వచ్చాయి. ఈ ఈ పిల్లలు అయితే పదిహేను వందల నుండి పద్దెనిమిది వందల రూపాయల వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నారు. వ్యాక్సిన్స్ కూడా ఆయన కంప్లీట్గా వేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, పిల్లలు కూడా నచ్చితే పిల్లలు కావాలన్నా బల్క్గా తీసుకునే వాళ్ళకి కూడా కొద్దిపాటి డిస్కౌంట్లో రీజనబుల్ ప్రైస్లోనే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు అన్నగారు. టైటిల్లో నెంబర్ ఇస్తానండి. ఆయన ఒకవేళ ఫామ్ దగ్గరికి రాలేని వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ట్రాన్స్పోర్ట్ కూడా చేయడం జరుగుతుంది. ఆంధ్ర తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి అదనంగా తీసుకోబడతాయని చెప్పారు. సో ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి friends. Thank you from B J.